ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఫెడరేషన్ తెలంగాణ రాష్ట్ర కమిటీ నాయకత్వంలో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా జరుగుతుంది. ముఖ్యమైన డిమాండ్లు, గత 4 నెలలుగా అనేక డిపార్ట్మెంట్లలో వేలాది మందికి కంటిన్యూషన్ ఆర్డర్లు రాలేదు. దాని ఫలితంగా జీతాలు కూడా రావట్లేదు. ఎన్నో డిపార్ట్మెంట్లలో సమస్యలు ఉన్నాయి. వీటిని వెంటనే తొలగించాలని, వెంటనే ఎవరైతే కంటిన్యూషన్ ఆర్డర్లు ఇవ్వలేదో ఆ ఉద్యోగులందరికీ కూడా వెంటనే ఈ నెలాఖరు లోపుగా కంటిన్యూషన్ ఆర్డర్లు ఇచ్చి బకాయి వేతనాలు చెల్లించాలనేది ప్రధానమైన డిమాండ్. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉండే అన్ని డిపార్ట్మెంట్లు, శాఖలు, సంస్థల్లో 2 లక్షలకి పైగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. వీళ్ళందరూ 25 సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తున్న వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారు. అంటే ఎంతో ఎక్స్పీరియన్స్డ్ ఉద్యోగులు ఉన్నారు. ఈ రోజున వీళ్ళని హఠాత్తుగా మీ సర్వీసులు మాకు అక్కర్లేదు అని రోడ్డు మీద పడేస్తే వీళ్ళ వెనకాలన్న కుటుంబాలన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చేస్తాయి. అలాగే వీళ్ళు చాలా కనీస వేతనాలు ఎక్కడా కూడా అమలు అవ్వట్లేదు. 15,000 నుంచి 20,000 లోపలే వీళ్ళకి వేతనాలు వస్తున్నాయి. అవి కూడా నెల నెల రావట్లేదు. కాబట్టి కుటుంబాన్ని గడుపుకోవడానికి, ఇంటి అద్దెలకి కట్టుకోవడానికి కానీ, విద్యా వైద్య ఖర్చులు పెట్టుకోవడానికి కానివ్వండి, ఇలాంటి అనేక ఇబ్బందులు పడి అప్పుల పాలైపోతున్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా న్యాయం చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఏంటంటే వీళ్ళ సమస్యల్ని మీరు వెంటనే పట్టించుకోవాలి, వీళ్ళకి కంటిన్యూషన్ ఆర్డర్లు ఇవ్వాలి, బకాయి వేతనాలు చెల్లించాలి, తర్వాత నుంచి ప్రతి నెల మొదటి వారంలో జీతం చెల్లించాలి. అంతేకాకుండా ఈ రోజున మొత్తం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు రెండో PRC కోసం అనేక సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. 2 సంవత్సరాల కాలం పూర్తి అయిపోయింది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి వెంటనే రెండో PRCని ప్రకటించాలి. దాన్ని కూడా ప్రభుత్వ ఉద్యోగులకి ఏ రకంగా అయితే అమలు చేస్తున్నారో అదే రోజు నుంచి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా అమలు చేయాలనేది మా ప్రధానమైన డిమాండ్. దాంతోపాటుగా 25-30 సంవత్సరాలు డిపార్ట్మెంట్లకు సేవలు అందించిన ఉద్యోగులు రిటైర్మెంట్ వయసుని 61 సంవత్సరాలు పెంచాలి. అలాగే రిటైర్మెంట్ సమయంలో వీళ్ళకి 10 లక్షల గ్రాట్యుటీ కూడా చెల్లించాలనేది మేము ఫెడరేషన్గా డిమాండ్ చేస్తున్నాం.
ఇందిరా పార్క్ దగ్గర కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నాము. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం వచ్చేసి, ఎప్పుడైతే గ్రూప్ 4 గ్రూప్ 3లో రిక్రూట్మెంట్స్ చేశారో వాళ్ళు వచ్చి జాయిన్ అయిన తర్వాత అక్కడ ఉన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులను అనేది తొలగించడం జరుగుతూ ఉంది. ఈరోజు చాలా డిపార్ట్మెంట్ల ఉద్యోగులను తొలగించడం వలన వాళ్ళు రోడ్డున పడ్డారు. వాళ్ళు నిన్న ఇవాళ వచ్చిన వాళ్ళు కాదు, గత 15 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళు. వాళ్ళని ఈరోజు కొత్త వాళ్ళ కోసం తీసేయడం అనేది దుర్మార్గం. ఎందుకంటే వాళ్లకు ఫ్యామిలీ పిల్లలు ఉన్నారు. ఈరోజు 40-45 వయసు వచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళి కొత్తగా ఉద్యోగం ఎత్తుకోవాలంటే చాలా ప్రాబ్లం. అందుకనే వాళ్ళని తిరిగి విధుల్లోకి తీసుకోవాలా, లేదంటే వేరే చోటనన్నా అకామిడేట్ చేయాలా, వాళ్ళకి మాత్రం ఉద్యోగం కల్పించి వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు పిఆర్సీ కమిటీ వేసి కూడా 2 సంవత్సరాలు అవుతుంది. కేసీఆర్ దిగిపోతూ పిఆర్సీ కమిషన్ వేశాడు. మరి జీతాలు పెంచాలని చెప్పేసి మేము అప్పటి నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు 2 సంవత్సరాలు గడిచినా దాని మీద నిర్ణయం తీసుకోలేదు. 3 నెలల పిఆర్సీ కమిటీ రిపోర్ట్ ఇస్తుందని చెప్పి 3 సంవత్సరాలు కావస్తున్నా మరి దాని మీద నిర్ణయం తీసుకోకపోవడం, మరి చిన్న ఉద్యోగులకు జీతాలు చాలకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. 13,000 16,000తోని వాళ్ళ ఫ్యామిలీ పోషించుకోలేక చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈరోజు చూసినట్లయితే ఏజెన్సీ విధానం వల్ల మరి అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అన్యాయం జరుగుతూ ఉన్నది. వాళ్ళకు ఏజెన్సీ విధానాన్ని తొలగించి ఒక కార్పొరేషన్ అన్న ఏర్పాటు చేసి వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలి. ఇలా ఎందుకంటే కొత్త వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు వస్తూ ఉంటాయి. మరి సీనియర్ ఉద్యోగులైనటువంటి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఈ ఉద్యోగాలే దిక్కు వాళ్ళ ఫ్యామిలీకి. అలాంటి వాళ్ళని తీసేస్తే చాలా ప్రాబ్లం అవుతుంది. ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా, ఇన్ని గవర్నమెంట్లు మారినా వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. వాళ్ళకి అనుభవం ఉంది కనుక వాళ్ళని తక్షణం విధుల్లోకి తీసుకొని మళ్ళీ అలాగే పీఆర్సీని ప్రకటించి జీతాలు పెంచాలని మనం ఫెడరేషన్ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం మరి జడ్జిమెంట్ ఇచ్చి కూడా మనకు దగ్గర దగ్గర 9 సంవత్సరాలు కావస్తున్నా అమలు చేస్తలేరు. ఎవరైతే కొంతమంది కోర్టుకు వెళ్ళి మరి ఉత్తర్వులు తెచ్చుకున్నారో వాళ్ళకు మాత్రమే అమలు చేస్తూ ఉన్నారు. మరి ఒకరికి వర్తించిన సమాన పనికి సమాన వేతనం మిగతా వాళ్ళకి ఎందుకు వర్తించదని మేము అడుగుతూ ఉన్నాం. మరి ఈ గవర్నమెంట్ ప్రజాప్రభుత్వం, ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వం అని చెప్పుకొని అధికారంలోకి వచ్చింది కనుక ఉద్యోగులు అంటే కేవలం రెగ్యులర్ ఉద్యోగులే కాదు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా గవర్నమెంట్కి సేవ చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళకు కూడా జీతాలు పెంచాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి తక్షణం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇంప్లిమెంట్ చేయాలి. అలాగే దీర్ఘకాలంగా పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను కూడా రెగ్యులర్ చేయాలి. ఏదైతే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కొంతమంది రెగ్యులర్ చేశారో అదేవిధంగా మిగతా డిపార్ట్మెంట్లో మరి సుదీర్ఘకాలంగా పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మేము ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.